హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మండే రోజు వీడియో అండి ఇది. మండే రోజునైతే నేనైతే చిన్నగా ఇలా అయితే పూజ చేసుకున్నాను. అది చిన్న వీడియో అయితే తీసాను. నెక్స్ట్ మా గార్డెన్లో అయితే కొన్ని మొక్కలు అయితే వేసామండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మందార మొక్కలు అయితే తెచ్చాం కదా, అవన్నీ ఈ రోజు అయితే వేసుకున్నాము. నెక్స్ట్ చిన్న హార్వెస్ట్ కూడా చేసామండి. మా గార్డెన్లో తమలపాకు మొక్క అయితే చూసారు కదా ఎలా వచ్చేసిందో. ఇదంతా అయితే కట్ చేసేస్తామండి, ఇప్పుడు కట్ చేసేద్దాం అనేసి. నెక్స్ట్ మందార మొక్కలు అయితే తెచ్చామన్నాను కదా, అవి పాత మొక్కలు ఎక్కడైతే ఎండిపోయాయో సేమ్ అదే ప్లేస్లోనే మళ్ళీ వేసేసుకుంటున్నాం. ఇదైతే ఎర్ర మందార మొక్క అండి. ఇది ఈ ప్లేస్లోనే ఉండేది, బయట ఉండేది. ఇంకా సేమ్ అదే ప్లేస్లో అయితే వేసేస్తున్నాం. ఈ మొక్కలు అయితే కొంచెం ఏళ్ళతోనే తెచ్చుకున్నామండి. మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా, కొంచెం త్వరగానే బతుకుతాయని అనుకుంటున్నాం. మొత్తం మళ్ళీ ఆకులన్నీ రాలి చిగురొచ్చేదాకా చూడాలి ఎంత గమ్మున పెరుగుతాయో. వర్షాకాలమే కాబట్టి త్వరగానే బతికేస్తుంది అనుకుంటున్నాం. నెక్స్ట్ అయితే మెస్లో అయితే పింక్ మందారం వేస్తున్నామండి. ఇదైతే మెస్లోనే ఉండేది, మెస్లోనే వేసేస్తున్నాం. ఈ పక్కనే మనం పాలకూర తోటకూర పెట్టుకున్నాం. చిన్న చిన్నగా ఇప్పుడే వస్తున్నాయండి. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీటితో పాటు వంగ మొక్కలు కూడా తెచ్చుకున్నామండి. వంగ మొక్కలు పాతవన్నీ తీసేస్తామన్నాం కదా, అందుకని ఒక కట్ట వంగ మొక్కలు కూడా తీసుకొచ్చాం. ఇప్పుడు అవి కూడా వేస్తాం. ఇలా ఈ రెండు మందార మొక్కలు అయితే వేసేసుకున్నామండి. కొంచెం పెద్ద మొక్కలే తెచ్చుకున్నాం మేము, మరీ చిన్న మొక్కలు అయితే కాదు, కొంచెం పెద్దగానే ఉన్నాయి. వీటి పక్కనే పింక్ గులాబీ ఉంటుంది కదా, ఈ గులాబీ అయితే చాలా పూలే పోస్తుందండి. ఎన్ని పూలు ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇది కొబ్బరి చెట్టు కింద వేసామండి. కొబ్బరి చెట్టు కింద వేయడం వల్ల ఇంకా కొబ్బరికాయలు పడి కొమ్మలు అవి విరిగిపోతున్నాయి. ఈ మొక్క కూడా ఇంట్లో వేసుకుంటే పువ్వులు అయితే బాగా వస్తాయండి పూజకి. నెక్స్ట్ అయితే ఈ వంగ మొక్కలండి. వంగ మొక్కల్ని ఇలా రెండేసి ముక్కల కింద సపరేట్ చేసాము. ఈ వంగ మొక్కలు అయితే కట్ట 20 రూపాయలండి. ఇవి ఎప్పుడు వేసే చోట కాకుండా బయట అయితే వేసాము. ఎప్పుడు ఒకే చోట వేస్తే అంటే సరిగ్గా కాయవంటండి, మా హస్బెండ్ అన్నారు, నాకు తెలీదు. అందుకని ఇంకా బయట మామిడి మొక్క ఉంటుందండి, ఇక్కడ మామిడి మొక్క దానిమ్మ చెట్టు ఉంటాయి, అక్కడైతే వేస్తున్నారన్నమాట. తనే వేస్తారు మొక్కలన్నీ, నాకన్నా ఎక్కువ తనకే ఇష్టం మొక్కలంటే, బాగా పెంచుతారన్నమాట. మాకు కొంచెం ఎక్కువ ప్లేస్ ఉండడం వల్ల ఇలా వంగ మొక్కలు బెండ మొక్కలు ఇలా అన్నీ పెట్టుకుంటామండి. ఎప్పుడు అయితే ఇలా పెట్టుకుంటాం. వంగ మొక్కలు అయితే ఎప్పుడూ ఉంటాయి. ఈసారి కొంచెం ఎండిపోయి అదలా పెద్ద పెద్దగా అయిపోయినాయి చెట్లు అనేసి ఇంకా అవి తీసేసి మళ్ళీ కొత్తవి వేద్దాం అన్నారన్నమాట. ఇలా మొక్కలన్నీ వేసేసుకుని వాటికి కొంచెం వాటర్ అయితే వేసేసారు. ఇవిగో చూస్తున్నారు కదా వంగ మొక్కలు పాతవి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేస్తామండి, తీసేస్తాం. ఈ మొక్కలన్నీ తీసేసి ఈ ప్లేస్లో ఇంకా కొత్త మొక్కలు అయితే పెట్టుకుంటాం. ఇదైతే బీరపోదండి. బీర విత్తనాలు అయితే బకెట్లో అయితే పెట్టాం, మొక్కలు అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇవి తీసి వేరే ప్లేస్లో అయితే వేసుకుంటాం. పందిరి వేసి వేరే చోట అయితే వేస్తాం.
మాకైతే నైట్ అయితే ఫుల్గా వర్షం పడుతుందండి. మార్నింగ్ అయితే ఉండట్లేదు కానీ నైట్ అయితే ఫుల్గా పడుతుంది. ఇంక మొక్కలకైతే నీళ్ళు అవి పెట్టట్లేదు మేమేమీని. ఇదైతే ఆనపపాదండి. ఆనపకాయలు ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నారు. ఎక్కడ అయితే లేవు, పైన అయితే ఏమీ లేవు. ఒక కాయ అయితే మేము మర్చిపోయాం, చూసుకోలేదండి. ఇది మాత్రం ఉండిపోయింది. ఇది కొంచెం ముదిరిపోయింది. ఇంక విత్తనాలు కనేసి ఉంచేశారు. ఇది నెక్స్ట్ టైం కింద ఉందండి చిన్న కాయ, ఇది కూడా కోసుకున్నాం. తర్వాత అయితే గోంగూర అండి. ఇది గోంగూర చెట్లు చాలానే ఉండేవి, పీకేసాము. ఇవి రెండు చెట్లు ఉండిపోయి పెద్ద పెద్ద చెట్లు అయిపోయాయి. అని గోంగూర చాలానే ఉందని గోంగూర అయితే కోస్తున్నారు అనమాట. ఇది చాలా పెద్దగా అయిపోయిందండి చెట్టు అయితే. కింద మొదలు కూడా చాలా బలంగా అయిపోయింది. చూపిస్తాను చూడండి ఇది ఎంత అయిపోయిందో, లావుగా అయిపోయింది. మళ్ళీ గోంగూర విత్తనాలు అయితే పెట్టుకున్నాం మేము. నెక్స్ట్ బొబ్బాసకాయలు అయితే ఉన్నాయి చెట్టుకి. ఒక కాయ అయితే ముగ్గిందని తిని కోసుకొచ్చారు. కాకరకాయలు కూడా ఇప్పుడిప్పుడే కాస్తున్నాయండి, చిన్న చిన్న పిందెలు అయితే వేస్తున్నాయి. అవి కూడా రెడీ అవుతాయి. చిన్నగా అయితే హార్వెస్ట్ చేసాం. గోంగూర, ఒక ఆనపకాయ, ఒక బొబ్బాసకాయ అయితే వచ్చింది. మా కూరకైతే సరిపోతుంది అన్నమాట. ఇలా మన ఇంట్లోకి సరిపోతే చాలు కదండి. మన వంటకి మనం కొనుక్కోక్కర్లేకుండా మనం ఇంట్లో పండించుకుంటే సరిపోతుంది. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తుంటాయి. అంతవరకు బాయ్ అండి.